కృష్ణంరాజు అనే వెబ్ సిరీస్ ట్రైలర్ లాంచింగ్ కార్యక్రమం ఆదివారం పిఆర్ గ్రాండ్ మినీ థియేటర్లో జరిగింది. పూర్తి వినోదాత్మక కుటుంబ కథా చిత్రంగా రూపొందించినట్లు దర్శకుడు శ్రీకర్ మాతిరెడ్డి తెలియజేశారు.
కృష్ణంరాజు అనే వెబ్ సిరీస్ ట్రైలర్ లాంచింగ్ కార్యక్రమం ఆదివారం పిఆర్ గ్రాండ్ మినీ థియేటర్లో జరిగింది. పూర్తి వినోదాత్మక కుటుంబ కథా చిత్రంగా రూపొందించినట్లు దర్శకుడు శ్రీకర్ మాతిరెడ్డి తెలియజేశారు. తుని, నర్సీపట్నం పరిసర ప్రాంతాల్లో కృష్ణంరాజు అనే వెబ్ సిరీస్ చిత్రీకరించడం జరిగిందని దర్శకుడు శ్రీకర్ మాతిరెడ్డి తెలియజేశారు. ఆదివారం పిఆర్ గ్రాండ్ మినీ థియేటర్లో ట్రైలర్ను ప్రదర్శించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ సిరీస్ను వినోదాత్మకంగా రూపొందించడం జరిగిందన్నారు. అందరూ ఆదరించాలని కోరారు. ఛాయాగ్రాహకుడు సాయి కుమార్ ఈర్లా, నటీనటులు దివాకర్, కరణం ఈశ్వర్రావు, అరుణకుమారి బలివాడ, రేష్మారాణి, లోహిత్ వర్మ, నవీన్ కుమార్, శ్రావణ్ కుమార్, శరత్ తిమ్మనేని, గంగబాబు, వంశీ, వినోద్, కనిష్క తదితరులు ట్రైలర్ లాంచ్లో పాల్గొన్నారు.
సో కృష్ణంరాజు అనే వెబ్ సిరీస్ చేసామండి. 7 ఎపిసోడ్స్ ఉంది. ఈరోజు ట్రైలర్ రిలీజ్ చేసాం. అలానే ఫస్ట్ ఎపిసోడ్ June 6th release అవుతుంది విలేజ్ ఆర్ట్స్ ఛానల్లో. తప్పకుండా చూసి మీ ఒపీనియన్ కామెంట్స్లో తెలియజేయండి. అలానే ఇది 7 ఎపిసోడ్స్ ఉంది. ఇది కృష్ణంరాజు ఒకటే కాదు, ఇంకా తర్వాత ఇంకో 2 వెబ్ సిరీస్ కూడా లైనప్లో ఉన్నాయి. సో బ్యాక్ టు బ్యాక్ ఛానల్ని గ్రోత్ చేసి ఇక్కడ లోకల్లో ఉన్న ఆర్టిస్టులు అందరినీ, టెక్నీషియన్స్ అందరినీ గ్యాదర్ చేసి ఇంకా ముందుకు వెళ్ళిపోవాలని చూస్తున్నాం. Thank you.
అంటే కంటెంట్ ఏంటి?
కంటెంట్ ఒకసారి ట్రైలర్ చూస్తే మీకు అర్థమవుతుంది. రామ్ కామెడీ, రెగ్యులర్ టెంప్లేటే కాదు, రెగ్యులర్ టెంప్లేటే కాకపోతే కొంచెం ఫన్ ఉంటుంది అంతే.
ఏ విధంగా ఉంటుంది?
అది చూస్తే అర్థమైపోద్ది. ట్రైలర్ చూస్తే, ఒకసారి ట్రైలర్ చూస్తే మీకు అర్థమైపోద్ది కంటెంట్.
ఫుల్ ఎంటర్టైన్మెంట్ అండి, దాంట్లో ఏమీ తేడా లేదు. ఫుల్గా ఎంటర్టైన్మెంట్ చేస్తారు. చేస్తూనే మనకి మంచి కథ నడిపించడం అనేది జరుగుతుంది. దీంట్లో చూసాము. మీ అందరికీ చాలా మంది తెలుసో లేదో, ఈ తుని నర్సీపట్నం మధ్యని చిత్ర పరిశ్రమలో పనిచేసే వాళ్ళు దాదాపు 300 మంది ఉన్నారు. చాలా మందికి తెలియదు. ఎక్కువ మంది టెక్నీషియన్స్ ఉన్నారు. మనకి ఆర్ నారాయణమూర్తి గారు, లేకపోతే పూరి జగన్నాథ్ గారు, పరశురామ్ గారు, గుణశేఖర్ గారు, గవిరెడ్డి శ్రీనివాస్ గారు, వి జోగినాయుడు గారు, వీళ్ళే తెలుసు. కానీ వాళ్ళు పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు తెలుసు. కానీ యాక్చువల్గా తుని నుంచి నర్సీపట్నం దాకా 300 మంది టెక్నీషియన్స్ అయితేనే ఆర్టిస్టులు అయితే ఉన్నారు. నేను ఇటీవల కాలంలో సినిమాల్లో ఒక 40 సినిమాలు కూడా చేస్తున్నాను కాబట్టి వాళ్ళతో పరిచయాలు ఏర్పడి వీళ్ళందరినీ చూశాను నేను అక్కడ. మీ అందరమే నేను కూడా విలేక పాత్రికేయుడిగా పనిచేశాను నేను. మరి ఈ పాత్రికేయ వృత్తి నుంచి చిత్ర పరిశ్రమకు వెళ్ళిన తర్వాత వీళ్ళందరినీ కలుపుకుంటే 300 మంది ఉన్నారు. నిజంగా ఇంతమంది ఉండడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. మరి అందులో మన తుని పాయకరావుపేటలో కూడా చక్కటి డైరెక్టర్లు ఉన్నారు. చెందిన రవి, త్రిపర్ణ వెంకటేష్, సత్య, చాలామంది ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఇటువైపులో ఈ ప్రాంతాల్లో షూటింగ్లు కూడా చాలా ఎక్కువ అవుతున్నాయి. ఎందుకంటే మనకు లొకేషన్స్ పరంగా చాలా బాగుంటుంది. ఏంటంటే మనకు దగ్గరలో 10 కిలోమీటర్ల సముద్రం, బీచ్లు, ఇటువైపు దాదాపు ఒక 20-25 కిలోమీటర్స్ వెళ్తేటప్పటికి అడవులు, కొంచెం ముందుకెళ్తే ఫారెస్ట్, ఘాట్ రోడ్లు చాలా బాగుంటాయి. ఇంకా లొకేషన్స్ పరంగా అయితే అద్భుతమైన లొకేషన్స్, కొత్త లొకేషన్స్. అంచేతన ఇటువైపు చాలా సినిమాలు జరుగుతున్నాయి. మరి మీరంతా ప్రోత్సహిస్తే టెక్నీషియన్లకు కానీ ఆర్టిస్టులకు కానీ ఎలాంటి కొదవ లేని ప్రాంతం మన ఈ ప్రాంతం. అంచేతను వీళ్ళందరూ సక్సెస్ అవ్వాలి. ఇలాంటి సినిమా, కృష్ణరాజు లాంటి సినిమాని మనం ప్రమోట్ చేయగలిగితే డెఫినెట్గా అందరూ కూడా వీళ్ళంతా వెలుగులోకి వస్తారు. Thank you.
ఈనాటి సాంప్రదాయ సీరియల్స్ తరం అనేది పోయి ప్రపంచంలో ప్రజెంట్ వెబ్ సిరీస్ అనేది చాలా హడావిడి చేస్తుంది. ఇంటర్నెట్లోని ప్రతి ఒక్కరు కూడా థియేటర్స్కి వెళ్ళి చూడనక్కర్లేదు, ఇంటి దగ్గర కూర్చొని ఇంటర్నెట్ ద్వారా ఇలాంటి వెబ్ సిరీస్ అనేవి చాలా ఎంజాయ్ చేయొచ్చని ఈ మధ్యకాలంలో చాలా విప్లవాత్మకమైన మార్పులు కూడా వచ్చాయి ఇండస్ట్రీలో. అండ్ ఇలా మా తుని ఈ నర్సీపట్నం ఏరియాలో చాలా మంది ఉన్నారండి యాక్టర్స్. వాళ్ళంతా కూడా ఎంకరేజ్ చేస్తే ఇంకా ముందుకు వస్తారు. ప్రతి మూవీస్ లో కూడా చెయ్యాలి అని కోరుకున్న వాళ్ళు చాలా మంది అయితే ఉన్నారు. చైల్డ్ ఆర్టిస్ట్ అవనియండి, చాలా మంది ఉన్నారండి. సో ఈ తుని ఏరియాలో మాకు శ్రీకర్ గారు ఒక మా డైరెక్టర్ ఈ కృష్ణరాజు అనే వెబ్ సిరీస్ కి డైరెక్టర్ గా చేశారు. చాలా టాలెంట్ ఉన్న వ్యక్తి అండి ఆయన. అతను తాలూకా ఈ వెబ్ సిరీస్ కృష్ణరాజులో నేను తాయారమ్మ అనే క్యారెక్టర్ లో చేశాను. అందరూ కూడా చూసి ఈ వెబ్ సిరీస్ ని బాగా ఆకట్టుకునే విధంగా అయితే చాలా ఉంది. మెసేజ్ ఓరియంటెడ్ గా ఉంది అండ్ కామెడీ ఎంటర్టైనర్. చాలా అయితే చాలా బాగుందండి వెబ్ సిరీస్. తప్పకుండా మా టీం అందరినీ కూడా మీరందరూ ఈ ఛానల్, ముఖ్యంగా Village Arts అనే ఛానల్ అనేది ఇది రిలీజ్ అవబోతుంది. మీరందరూ సబ్స్క్రైబ్ చేయండి. అండ్
అందరికీ నమస్కారం అండి. నా పేరు Karani Eswararao, retired sub inspector, Narsipatnam. ఈ సినిమాలో అంటే ఈ కృష్ణరాజు అనే వెబ్ సిరీస్లో నేను హీరోయిన్ పాత్రగా యాక్ట్ చేశాను. అయితే ఈ సినిమా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, పంచలకి జోకులకి ఏమి కొదవలేదు, చాలా బాగుంటుంది. ఆ శ్రీకర్ అన్న దీనికి డైరెక్టరు, అతను చాలా టాలెంటెడ్. అతనికి మంచి భవిష్యత్తు ఉండాలని మన ఈ సినిమాలో నటించిన నటీనటులకు, సాంకేతిక నిపుణులకు అందరికీ మంచి బ్రేక్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
మీ వాడా? వాడెవడు?
చేతల్లో రాజండి, క్యారెట్లో కృష్ణుడండి, పేరు కృష్ణరాజండి.